కేశవచంద్రసేన్ అని ఆ రోజుల్లో ఆంగ్ల భాషలో చాలా గొప్ప విద్వాంసుడైన ఆయన ramakrishnaparamahamsa దగ్గరికి వస్తుండేవారు. పరమహంస చెప్పినటువంటి భావాలు అభిప్రాయాలు విని ఆయన ఒక మాట అన్నారు, ఈయన నిస్సందేహంగా నిరక్షరాస్యుడు, ఈయన ఏమీ చదువుకోలేదు, ఈయనకి వ్రాయడం రాదు, ఈయన ఏ పుస్తకం చదవలేదు, ఇందులో ఏ అనుమానం లేదు, కానీ ఎంత నిగూఢ తత్వం కూడా ఈయనకి ప్రకాశించింది. అందుకని ఈయనకి తెలిసున్న విషయం ఎంత చదువుకున్న వాడికి తెలియదు. కాబట్టి ఈయనని మించినటువంటి అక్షరాస్యుడు జ్ఞాని లేరు. తత్వం ప్రకాశించడం ఒకెత్తు, తత్వాన్ని చెప్పడం చాలా కష్టం, చెప్పలేరు. చెప్పినా జనరంజకంగానూ సామాన్యుడికి కూడా బోధపడేటట్టు చెప్పగలగడానికి పూర్తిగా పరదేవత అనుగ్రహం ఉండాలి తప్ప, లేకపోతే అది కొంతమందికి పరిమితం అవుతుందేమో కానీ అందరికీ మాత్రం అర్థమయ్యేటట్టు చెప్పడం సాధ్యం కాదు. అందరికీ అర్థమయ్యేటట్టు సభలోకి వచ్చిన ప్రతివాడు నాకేదో అర్థమైందన్న ఆనందంతో వెళ్ళేటట్టు చిన్న చిన్న కథలు జోడించి చెప్పగలిగిన శారదా అనుగ్రహం, అటువంటి వాగ్దేవి అనుగ్రహం, అటువంటి ప్రజ్ఞ ఈయన మందు మాత్రమే భాసించింది. చదవకుండా అంత జ్ఞానం, అంత తత్వం, అది అంత గొప్పగా చెప్పగలగడు, సామాన్యుడికి కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు. నిజాన్ని చెప్పాలి అంటే ఈయన జ్ఞాన అక్షయ భాండాగారము అన్నాడు కేశవచంద్రసేన్. ఈయన జ్ఞానము అక్షయము, మీరు ఏది అడగండి ఆయన చెప్పగలరు. ఈయన ఇది నాకు తెలియదు అనవలసిన అవసరం ఆయనకి లేదు. ఆయన చెప్పేస్తే తరిగిపోవడం అన్న మాట లేదు. ఆయన ఏది చెప్పినా మళ్ళీ కొత్తగా అలాగే ఉంటుంది అంతే. అదో అక్షయ భాండాగారం. కాబట్టి ఎంత అక్షయ భాండాగారమో, ఎంత జ్ఞానము కలిగిన వారో, ఎంత బాగా చెప్పగలరో అంతటి మహాత్యాగి. ఎందుకంటే ఇన్ని ఉన్నవాడు ఒక గుర్తింపును కోరుకోవచ్చు, ఒక భోగాన్ని కోరుకోవచ్చు. ఈయన గొప్పతనం ఏమిటంటే మహాత్యాగి, అన్నీ వదిలిపెట్టేయగలరు. అన్నీ వదిలిపెట్టేసి ఒరిపిడంతా తను తీసుకుని సుఖాలన్నీ లోకానికి పంచిపెట్టగలరు. ఈయనకున్నంత విశాల దృక్పథం తత్వంలో బహుకొద్ది మందికి కనపడుతుంది. ఇంత విశాల దృక్పథం సర్వసాధారణంగా తత్వ ప్రతిపాదన చేసేవారి యందు కనపడదు.